రాయదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నుంచి సస్పెండ్ అయిన నేతలు మీడియా సమావేశంలో మాట్లాడుతూ పార్టీ అధిష్టానం నాయకుల సస్పెన్షన్లను మళ్లీ పరిశీలించాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. రాయదుర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి అనాలోచిత విధానాలతో పార్టీకి నష్టమని నేతలు తెలిపారు. సమన్వయకర్తగా మెట్టు గోవిందరెడ్డిని తొలగించాలని నాయకులు డిమాండ్ చేశారు.
మమ్మల్ని సస్పెండ్ చేయించినాడు ఇక్కడ ఉన్నటువంటి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన మెట్టు గోవిందరెడ్డి గారు. మమ్మల్ని ఏం చూసి పార్టీ నుండి సస్పెండ్ చేసినావు, ఈ పార్టీ నుండి సస్పెండ్ చేసినావు, ఆయన మాకు సమాధానం చెప్పాలి. హిస్టరీలోనే 43,000 ఓట్లు పై చిలుకుతన ఓడిపోయిన మొట్టమొదటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అప్ప అంటే మెట్టు గోవిందరెడ్డి గారు. ఆయన ఈరోజు మమ్మల్ని సస్పెండ్ చేస్తాడంట. మా 6 మందే కాదు సస్పెండ్ చేయించేదానికి నువ్వు ఇంకా మిగతా వాళ్ళని ఎవరో సస్పెండ్ చేస్తామని చెప్తున్నావంట. అందుకే మెట్టు గోవిందరెడ్డి గారు మేము చెప్తున్నాం, ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు చాలామంది మేమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా రాజీనామా చేస్తున్నాము. ఇదే అభ్యర్థిని కొనసాగిస్తే రాబోయే ఎలక్షన్లన ఇప్పుడు 43,000 ఓట్లతో ఓడిపోయినాడు, నెక్స్ట్ ఆయనకే టికెట్ ఇస్తే 90,000 ఓట్లతోన ఓడిపోతాడని చెప్పి మీ సభామూలకంగా ఆయనకు తెలియజేస్తున్నాను.
ఇంతమంది సస్పెండ్ ఎందుకు చేసినారు మేము అడుగుతున్నాం. మాకు ఈ జగన్ ముద్దు, మెట్టు గోవిందరెడ్డి వద్దు, ఏమి చైర్మన్ వద్దు. ఈ 2-3 రోజుల్లో అవిశ్వాస తీర్మానం పెట్టేకి సిద్ధంగా ఉన్నాము. సంతకాల సేకరణ అంతా మొత్తం అయిపోయింది. మా కౌన్సిలర్లంతా ఇంకా కొంతమంది ఇంకా ఉన్నారు, వాళ్ళంతా రాజీనామా కూడా రెడీ అయినాం.
నా పేరు డిష్ గోవింద్ అని 21వ వార్డు కౌన్సిలరు. కౌన్సిలర్ అయ్యేసి 4 సంవత్సరాలు అయింది. ఏ సమస్య మున్సిపాలిటీలో తీసుకుపోయి చెప్పినా కూడా ఇంతవరకు మా వార్డు గురించి ఎన్నిసార్లు కమిషనర్ గారికి అప్లికేషన్ ఇచ్చినాము, ఏదే కానీ అజెండాలో ఒక్క పెట్టింది లేదు.
6 మందిని ఎవరిని సస్పెండ్ చేసినారు? సామాన్య కార్యకర్తలని కాదు, ఇద్దరు మున్సిపల్ వైస్ చైర్మన్లని మరియు ఒక మండలం ఎంపీపీ భర్త, ఆయన మాజీ మండల్ కన్వీనర్, దాంతోపాటు జిల్లా ఉపాధ్యక్షుని సస్పెండ్ చేయడం ఇది కొద్దిగా ఆశ్చర్యానికే గురి చేసింది. ఎందుకంటే 6 మందిని పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి సస్పెండ్ చేసినారు. ఏ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేశారు వాళ్ళు? వాళ్ళని ఏ సంజాయిషి ఎవరు అడిగారు? ఏ నాయకుడు అడిగారు? ఏది అడుక్కోకుండా సస్పెండ్ చేసి ఒక భయానకమైనటువంటి పరిస్థితిని కలగజేయాలా, మనకి ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళని సస్పెండ్ చేస్తాము, మేము చెప్పినట్లు వినకపోతే సస్పెండ్ చేస్తామని ఒక క్రియేషన్ చేయాలని చూసుకుంటున్నారు.